నమస్కారం అండి, నా పేరు రామారావు. నేను జినోమిక్స్ కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు తేరాల గ్రామంలో మన జ్యోతి గారి చేలో ఉన్నాను. ఏమండి జ్యోతి గారు, మీ పేరు ఏం పేరు?
నా పేరు అంకిపల్లి పరంజ్యోతి అండి.
ఊరు?
తేరాల గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా. ఇది ఏ వెరైటీ అండి ఇది?
పవర్ అండి.
పవరు. ఎన్ని ఎకరాలు వేసినా?
పవరు ఒక ఎకరం వేసామండి.
ఎకరం.
వేరే రకాలు ఒక 4 ఎకరాలు వేసాము.
సరే సరే. ఎట్లా ఉంది నీకు పవర్ ఇది? చూడండి.
బాగుందండి, బాగుందండి.
ఇదిగో కాయ చూడండి, ఎట్లా ఉందండి కాయ?
బాగుందండి. ఈ చెట్టుకి ఒక 60-70 కాయలు ఉన్నాయండి.
ఇది చూడండి, కాయ లావు సైజు.
లావు, మంచి లావుగా ఉందండి.
ఎర్లీ కాపు.
ఎర్లీ కాపు. నేను పెద్దగా పెట్టుబడి కూడా పెట్టలేదండి. నేను మందు అయితే పెట్టలే, మిర్చి ఎగిలి ఒక మందు పెట్టలే, 3 సార్లు మందు కొట్టా.
అదేలే.
ఏదైనా మాక్సిమం 16-17 క్వింటాలు వస్తుందండి. నేను ఇంకా గట్టిగా పెట్టలే.
అదేలేండి.
లేకపోతే
ఇదిగో చూడండి కాయలు చూడండి, ఏ చెట్టు పట్టుకున్నా ఇది చెట్టు పట్టుకున్నా చూడండి.
బాగా కాసిందండి. బాగా కాసింది. కాయ కూడా 5 పక్షాలండి కాయ. 5 పక్షాలు పట్టి.
నీకు ఎలా ఉంది?
బాగుందండి.
పవర్ పవర్ అంటే ఎట్లా ఉంది?
బాగుంది. పవర్ అంటే పవర్ వాళ్ళనే ఉంది.
పవర్ అంటే పవరే. జై పవర్.
జై పవర్. బాగుందండి, వేసుకోవచ్చు.
ఓకే.
ముందుకు 4 ఎకరాలు వేస్తండి ఇది.
ఎంత? పవర్.
పవర్.